హాయ్ అండి, welcome to our channel Lakshmi Vijay kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? ఏం చేస్తున్నారు? ఫుల్గా అయితే వర్షాలు పడుతున్నాయి కదండి. ఇది సండే రోజు వీడియో అండి. సండే అయితే కనుక నేను చికెన్ గోంగూర చేశాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తాను, సూపర్గా ఉందని టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది అన్నమాట. గోంగూర పులుపు అన్నీ సరిపోయినాయి అన్నమాట. అర కేజీ మాస అర కేజీ చికెన్కి అయితే కరెక్ట్గా సరిపోయినంత వేసాను. సెకండ్ టైం వేయవలసిన అవసరమే లేకుండా సూపర్గా కుదిరింది అన్నమాట అండి. నేనైతే ఇది మొన్న రేషన్స్ మార్ట్కి వెళ్ళాను కదండి, అక్కడైతే తీసుకున్నాను అనమాట. ఈ మధ్యకాలం అసలు గోంగూర ఎప్పుడు ట్రై చేయమండి, వెయిట్ చేస్తుంది కదా అన్నట్టుగా మేము ఎక్కువ తెచ్చుకోమాట. తెచ్చుకోను కదా, ఎప్పుడు తేలేదు గోంగూర అయితే కనుక. అప్పుడు ఎప్పుడో ఒకసారి ఎప్పుడో మేము గోంగూర పచ్చడి చేసుకున్న గుర్తుంది కానండి. తర్వాత ఎప్పుడు గోంగూర కూరలు కానీ పచ్చళ్ళు కానీ ఎప్పుడు వంట ట్రై చేయలేదన్నమాట ఇంట్లోనైతే కనుక. గోంగూర బోటి అయితే ఇంతకుముందు ఎప్పుడో మా అక్క వంటలో అప్పుడప్పుడు తినేదాన్ని నేను చిన్నప్పటి నుంచి, మా అక్కలు బాగా వండుకునేవారు. తర్వాత అయితే నేను చికెన్ గోంగూర అయితే ఎప్పుడు తినలేదండి. చూడ చూసినాను యూట్యూబ్లో గట్రా బాగా చాలాసార్లు చూశాను. అందుకే ఒకసారి కూడా నేను ట్రై చేద్దాం అన్నట్టుగా అయితే ఇంక ముందుసారి అయితే బోటి గోంగూర వండాను కదా, ఈ వారం అయితే చికెన్ గోంగూర వండుదాం అన్నట్టు అయితే గో గోంగూర అయితే కట్టలు నాలుగు ఉన్నాయి ఫ్రెష్గా, చాలా బాగుందని చెప్పి తెచ్చేసాను అనమాట. ఇంకా మార్నింగ్ లెగ్గానే అయితే కనుక గోంగూర అయితే మా అత్తయ్యతో ఒలిపించి శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసి కడిగేసానండి. కడిగేసి ఫస్ట్ అయితే అది ఉడికించేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే గోంగూర అయితే ఇంకా మనం చల్లారే కదా మిక్సీ కొట్టాలి కాబట్టి ముందు అయితే ఉడికించి సైడ్ పెట్టేసుకున్నాను. కొంచెమే వాటర్ వేసాను, ఎక్కువ వేస్తే కనుక మళ్ళీ నీరుగా ఉంటుంది కాబట్టి. తర్వాత అయితే ఇంకా మా అత్తయ్యగారితో ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం చిన్న చిన్న ముక్కలు కోస్తే ఆవిడైతే చిన్న చిన్న ముక్కలు కోసి పచ్చిమిర్చి అయితే ఇచ్చారు. ఇంకా నేనైతే దాన్ని అయితే నేను గ్యా గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకుని వీటికి ఈటెక్కకి అయితే కనుక ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేపేసాను అనమాట. బ్రౌన్ కలర్ వచ్చాకైతే కడిగే బాగా చికెన్ కూడా ఒక రెండు సార్లు మూడు సార్లు కడిగేసానండి. కడిగేసి దాన్ని దాన్ని అయితే అందులో వేసి దాంట్లో అల్లం పేస్ట్ వేసి ఒక పది నిమిషాలు మగ్గించాను. బాగా మగ్గిపోయి చికెన్ ఎక్కువసేపు ఏం ఉడకక్కర్లేదు, ఎందుకంటే అది బాయిలర్ కాబట్టి. నా నార్మల్గా అయితే కనుక దీన్ని ఏమంటారు పారం కూడా అయితే కొంచెం ఎక్కువసేపు అయితే ఉడకాలి. తర్వాత వచ్చేసి గోంగూర అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా చికెన్ అయితే కనుక దాంట్లో చికెన్ కూడా అల్లం పేస్ట్ అన్నీ వేసి బాగా మగ్గిపోయి కదా, ఉప్పు పసుపు కారం అన్నీ వేసి అవి కూడా మగ్గించేసానండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాను. బాగా ఇలా దగ్గరికి అయిపోయింది అన్నమాట. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఒక చిన్న గ్లాస్ అయితే ఫస్ట్ అయితే దీంట్లో అయితే కనుక నేను కొంచెం మిక్సీ కొట్టేసానండి. గోంగూర మిక్సీ కొట్టేసి దీంట్లో వేసేసాను అనమాట. వేసి ఇది కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గించాను. ఎక్కువ వాటర్ అయితే వేయలేదు, ఆల్రెడీ ఈ వాటర్తోనే చికెన్ అయితే బాగా మగ్గిపోయింది అన్నమాట. ఆల్రెడీ ఉప్పు కారం పసుపు వేసాను కదా, చికెన్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, దాంతో చికెన్ అయితే మగ్గిపోయింది అన్నమాట. కూర బాగా చాలా బాగా వచ్చిందండి. ఎమ్మీగా మా అత్తగారు కూడా నచ్చింది అన్నమాట. ఆ రోజు గులుగ్గూర ఎండు ఎండు రొయ్యలు కూడా వండాను. ఓన్లీ ఎండు రొయ్యలు వండుకోవచ్చు కదా అనుకోవచ్చు. ఎండు రొయ్యలు అయితే మాకు సరిపో ఎండు రొయ్యలు గులుకూర చాలా తక్కువగా ఉంది, సరిపోదు, కొంచెం అయిందండి. ఒక బాగా తింటే ఒక మనిషి కూడా రాదండి అది. ఇంకా అందుకోసమే చికెన్ తెప్పించి వండానమాట అండి. ఈ రెండు కర్రీలు ఆ రోజు వండాను. ఫస్ట్ దీనికంటే ముందే గులుకూర ఎండు రొయ్యలు వండాను. ఎండు రొయ్యలు కూడా చాలా రెండు ఆ కర్రీ కూడా చాలా బాగుందండి. ఫస్ట్ అయితే మిక్సీ కొట్టి కొంచెం వేసాను. కొంచెం అయితే ఇంక ఉప్పు అన్నీ వేసాం కాబట్టి సరిపోయింది లేదని టెస్ట్ చేసుకున్నాను అనమాట అండి. సరిపోలేదన్నమాట, పులు పులుపు సరిపోలేదు, ఉప్పు సరిపోలేదు. తర్వాత వచ్చేసి ఇంకా కారం కూడా సరిపడదన్నమాట, కొంచెం చప్పగా ఉంది. అప్పుడు మళ్ళీ వేసానండి. కొంచెం మళ్ళీ నీళ్ళు వేయకముందు అన్నీ ఒకసారి టెస్ట్ చేసుకుందాం అని చెప్పేసి మగ్గించిన తర్వాత మళ్ళీ వేసాను అనమాట. కలుపుతూ ఉంటున్నాను అనమాట, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది కొంచెం కొంచెం కానీ అందుకోసమని. ఆ తర్వాత అయితే అది వేసాక ఒక రెండు నిమిషాలు మగ్గించాక చిన్న గ్లాస్ నీళ్ళు వేసాను అంతే. ఆల్రెడీ చాలా మగ్గిపోయింది చూసారా, మొక్క అయితే కొంచెం కొంచెం విడిపోతుంది, ఎక్కువగానే బాగా మగ్గిపోయింది. అది అదే వాటర్లో అయితే బాగా మగ్గిపోయింది. మ్యాగీ వేసుకుంటే వేసుకోవచ్చు కదా, లేదు లేదు లేదా లేదు కానీ కాకపోతే కొంచెం వాటర్ అయితే వేసాను. ఆ తర్వాత బాగా మూత పెట్టి బాగా దగ్గర పడ్డాకైతే ఇంకా మూత దగ్గర పడాలి కాబట్టి మూత పెట్టేశాను. ఈ గోంగ ఈ గోంగూర వాటర్ అందులో వేస్తానండి. ఫస్ట్ టైం చేసినా చాలా టేస్ట్గా ఉంది. మొగ్గు ఇదైతే మిగిలిపోయింది. ఇది మన్నాడైతే పప్పు పప్పు ఉండేసి ఆ వీడియో షార్ట్ వీడియో కింద తీసి పెట్టేసాను. పప్పులు వేద్దామని ఇంకా సైడ్కి తీసాను అనమాట, వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పేసి. సగం వేస్తేనండి ఒక రెండు కట్టలు ఒలిసాం కానీ రెండు కట్టల్లో ఒక కట్ట సరిపోయింది ఇంట్లో అయితే కానీ పులుపు బాగుంది. తర్వాత ఇంకో కట్ట మిగిలిపోయింది. ఇలా ఆయిల్ పైకి తిరిగిన తర్వాత అయితే ఎప్పుడు దింపే ఐదు నిమిషాల ముందు అయితే నేను ఆచి చికెన్ మసాలా అయితే వేస్తానండి. సూపర్గా ఉంటుంది మా టేస్ట్ అయితే కనుక. ఎప్పుడు వేసుకుంటాం ఏ చికెన్ కర్రీలోనైనా, ఇది లేకపోతే నాకు అయితే కర్రీ బాగున్నట్టు అనిపించింది అన్నమాట. నాకు అల్లం మామూలు అల్లం పేస్ట్ వెల్లుల్లిపాయ వేస్తాను కానీ తర్వాత లాస్ట్ అయితే జీలకర్ర ధనియాలు అయితే మిక్సీ కొట్టి వేస్తాను. వేయని రోజు అయితే ఆ పౌడర్లు అయినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు అయితే కావాలండి. ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఈ పౌడర్ అయితే వేస్తాను. మ్యాక్సిమం దొరికితే నాకు ఆచి నచ్చితే అందులో కూడా బాగుంటుంది టేస్ట్ అయితే కనుకండి. తర్వాత దగ్గర పడిపోయాక ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గించి ఇంకా ఆపేసి సరిపోతుంది అన్నమాట. కూర అయితే రెడీ అయిపోయింది. పక్కన అయితే గులుకూర కూర అయితే మార్నింగే వండేసాను, దీనికంటే ముందే వండేసాను అనమాట. ఇంకా వంట అయితే అయిపోయిందండి. అది వంట కూడా లేట్గా స్టార్ట్ చేశాను, పన్నెండు ఆ టైంకి అయితే స్టార్ట్ చేశానండి. చేద్దామా మాందాం అన్నట్టుగా చేశాను అనమాట. మా ఆయనగారు అయితే ఊరెళ్ళారు కాబట్టి ఇంకా చేద్దామా మాందాం అన్నట్టుగా చేశాను. అయితే ఇంకా అయిపోయింది. ఎంత తక్కువైంది మటన్ కూర అయితే కనుక, అది ఆకుకూర కాబట్టి బాగా దగ్గరికి అయిపోయింది. రొయ్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా, కూర మాత్రం చాలా టేస్ట్గా ఉందండి. ఈ రెండు కూరలు భలే ఉన్నాయి మాట అండి టేస్ట్ అయితే కనుక. గులుకూర అనేది షార్ట్ వీడియోలో పెట్టిన ప్రాసెస్ అంతా చూడండి, ఎవరికైనా కావాలంటే కనుక గులుకూర అనేది ఇంకా నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను ఆ రోజు. అనుకోకుండా ముందే ఈ కర్రీ అయితే వండేసాను. పైగా నా ఫోన్లో ప్లేస్ పేస్ ఎక్కువ సరిపోదండి రెండు కూరలు ప్రాసెస్ తీయాలంటే కనుక. అందుకోసమే నేను ఇదైతే గులు గో ఇదే గోంగూర అయితే కనుక నేను లాంగ్ వీడియోలో కింద పెట్టాను, షార్ట్ వీడియో కింద పెట్టాను అనమాట. గులుకూర అనే రొయ్యలు ఎవరన్నా షార్ట్ వీడియోలోకి వెళ్ళి చూస్తే ఫుల్గా వీడియో రెసిపీ పెట్టాను అనమాట. అంటే కొంచెం గులుకూర దొరికింది, మా ఫ్రెండ్ ఇచ్చింది అది కూడా. తర్వాత వచ్చి ఇంకా ఆయిల్ పైకి తేలింది, గ్యాస్ అయితే ఇంకా కట్టేస్తాను. ఇంకా కొంచెం లైట్గా చల్లారే కదా భోజనం చేస్తాను. అప్పటికే రెండున్నర మూడు అయితే అయిపోతుందండి. కరెంటు పోయింది మాట, తిందామని అనుభూతికి కరెంటు పోయింది. ఒక హాఫ్ అన్ అవర్ చూసాము, అయినా కూడా ఇంకా కరెంట్ ఇవ్వట్లేదు, ఇంకెందుకులే అని చెప్పేసి స్టార్ట్ చేసాం అన్నమాట అండి. ఇలా తింటున్నాము లేదు తినేసాము లేదో ఇంకా సర్దేసినప్పుడు మా ఆయనగారు వచ్చేసారన్నమాట. అప్పటికే కరెక్ట్గా నాలుగు అయిపోతుంది. ఎందుకంటే మేము రెండున్నరకు తిందాం అనుకున్నాం, కరెంటు పోయింది మూడు అయింది. ఇంకా మూడు గంటలు స్టార్ట్ చేస్తే మూడున్నర అయిపోయింది మేము అందరం తినబోతుకి. కూరలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇంక ఇవాళ టేస్ట్ నేనే చెప్తున్నాను, ఎందుకంటే మా ఆయనగారు అయితే ఇంకా లేరు కాబట్టి, మా అత్తయ్య గారు కూడా ఏం పెద్ద తినరు, అందుకోసమే నా టేస్ట్ అయితే నాకు తెలుసు కాబట్టి ఫస్ట్ అయితే చికెన్ గోంగూర వేసుకుని టేస్ట్ చేశాను. చాలా బాగా నచ్చిందండి. కానీ ఎక్కువ తినలేము, గోంగూర వేడి చేస్తుంది కదా, ఏదో కొంచెమే తినగలము మనం. ప్రతి వారానికి రెండు మూడు సార్లు తినాలంటే గోంగూర బాగా వేడి ఎక్కువ, అందుకే నాకు ఎక్కువ తినలేమండి గోంగూర అయితే కనుక. బాగా వేడి చేస్తాయి విపరీతమైన వేడి.
ఇంకా అందుకోసం చికెన్ కూడా వేడే కదా, రెండు వేడే, అందుకే కొంచెం తక్కువగానే తింటాము. ఇంక లోపల మా ఆయన గారు ఈవినింగ్ వచ్చాక కూడా తిన్నారండి. ఎందుకంటే ఊరు వెళ్ళిన అక్కడ సరిగా తినలేదంటే ఫుడ్ అయితే కనుక. తర్వాత ఎన్ని రోజులు గోంగూ గులుగు ట్రై చేసి మా అమ్మాయి కూడా ట్రై చేస్తున్నారు, మా అత్తగారు కూడా అందరూ తింటున్నారు అన్నమాట. అంటే కరెంట్ అయితే రాలే అప్పుడు ఇంకా. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.